హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మా పనులైతే ఇలా జరుగుతున్నాయి. ఫస్ట్ స్నానం చేసుకొని గడప పూజించుకుంటున్నానండి. దేవుడి దగ్గర పూజ ఇంకా కాలేదు. నాకు హెల్త్ బాగాలేదండి, అందుకే కొద్దిగా లేట్ అయింది ఈరోజు. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా గుడికి కూడా వెళ్ళాలండి. గుడి దగ్గర కళ్యాణం జరుగుతున్నది. అందరి దగ్గర జరుగుతుంది కదా, మా గుడి దగ్గర కూడా జరుగుతున్నది. వెళ్ళాలి, ఇంట్లో పనులను చేసుకోవాలి. తీయప్పలు నేను దేవునికి నైవేద్యం చేస్తున్నానండి. తీయబూరలు అంటారు కదా. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని ఇలా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని దాంట్లో బెల్లం వేసేసుకోవాలి. ఇది మొత్తం కరిగించుకోవాలండి. పాన మొత్తం దగ్గరికి మెల్ట్ అయిపోవాలి బెల్లం అంతా.
బెల్లం అంతా కరగనియాలండి.
బెల్లం అంతా కరిగినాక కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి.
ఇలాచీలు ఉన్నాయి కదా, ఈ ఇలాచీ వేసేసుకోవాలండి.
ఇలాచీ వేసేసుకొని మొత్తం బెల్లం అంతా కరిగించుకోవాలండి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా కరిగించుకున్నాక దీంట్లో గోధుమ పిండి కలుపుకున్నాను. ఎంత క్వాంటిటీ కలుపు మన దాంట్లో పడేటట్టు పోసుకోవాలండి. చూసుకొని కలుపుకొని పోసుకోవాలి జాగ్రత్తగా. అంత గట్టిగా కూడా కావద్దు, కొంచెం మనకి ముద్దలాగా చేసుకునేటట్టు ఉండాలండి పిండి మాత్రము. వేడి మీద మాత్రం పొయ్యొద్దు, చల్లారినాకనే పొయ్యాలండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. చాలామంది వేడి మీద పోసి పిండి గట్టిగా అయింది రావట్లేదని చెప్తారు, కానీ చల్లారినాక ఈ టిప్ ఏంటంటే చల్లారినాక పోయాలండి, అప్పుడే మనకి తొందరగా అయిపోతుంది.
కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇట్లా వేసుకోవాలండి.
ఇది నేను చల్లారినాకనే పోసుకుంటున్నాను. ఏమంత వేడి లేదు, చూసిండ్రు కదా. నేను చెయ్యి కూడా పెట్టి చూసు చేసుకుంటున్నాను చూడండి. మొత్తం అంతా చేయితోనే మిక్స్ చేస్తున్నాను. పిండి ఎలా మనము రొట్టె పిండి ఎలా తలుపుకుంటామో అట్లా మొత్తం ముద్దలాగా చేసేసుకొని చిన్న చిన్న ఉండలు కట్టేసుకోవాలండి. ఇది చల్లారిపోయిందండి. చల్లారిన బెల్లం దాంట్లోనే నేను పిండి పోసుకొని ఇట్లా ముద్దలు కట్టుకొని చేసుకుంటున్నాను. వేడి మీద మాత్రం పొయ్యొద్దండి. వేడి మీద పోస్తే మాత్రం రావండి, గట్టిగా అయితే మనకి బెలాంచుకోవడానికి కూడా రాదు అస్సలకి. చాలామంది చెప్తాను మాకు రావు మాకు రావు అని, కానీ ఒక్కసారి చేసి చూడండి, ఇట్లా తెలిసిపోతుంది మీకే. చల్లారినాక నాకు కూడా ఫస్ట్ రాకపోతుండే, చేస్తూ చేస్తూ మనకి అలవాటు అవుతుంది కదండి ఏదైనా కానీ. చూడండి పిండి మొత్తం ఇట్లా అయిపోయింది మెత్తగా.
కొద్దిగా కొంచెం వేసుకోవాలి.
మళ్ళా కొంచెం మెత్తగా ఉందని నేను ఇంకా కొంచెం పిండి వేసుకొని ఇట్లా ముద్దలా చేసుకుంటున్నానండి. చాలా పలసగా మాత్రం ఉండొద్దు పిండి, మనకి రొట్టెలు బెలాంచుకునేటట్టు ఉండాలి. ఇట్లా ముద్దలు చేసుకోవాలి చూడండి, ఈజీగా తీసేసుకొని.
మనం ఒక్కసారి చేస్తే మనకి తెలిసిపోతుందండి. ఏదైనా కానీ నేర్చుకుంటేనే కదా వస్తుంది. మనకి రాదు అంటే రాదండి, వస్తుంది కంపల్సరీ. మనం చేయగలుగుతామంటే చేయగలుగుతాం, అంతే. అది నాకు కూడా ఫస్ట్ రాకపోతుండండి, ఇవన్నీ కొద్ది కొద్దిగా నేను నేర్చుకున్నాను. కానీ చెప్పరండి చాలామంది, అదేంటో పెద్దవాళ్ళు అప్పట్లో ఉంటే చెప్తుండే చాలామంది, ఇప్పుడు మాత్రం చెప్పట్లేరు. మనమే తెలుసుకోవాలి. చేస్తుంటే చేస్తుంటేనే ఆ టిప్ అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా చూడండి, నేను బెలాంచుకుంటున్నాను ఇలా. కేవలం పూరీలు ఎలా బెలాంచుకోవాలో అలానే బెలాంచుకుంటున్నానండి, అంతే. ఒక దిక్కు నూనె పెట్టాను, పొయ్యి పైన వేడవుతుంది. గుడికి వెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయండి పనులైతే నాకు ఈరోజు. గుడికి వెళ్ళాలి. గుడి దగ్గర కూడా చాలా పబ్లిక్ వచ్చేసిండ్రంట. చూడండి, నేను ఎంతగానో ఒక దేవునికి ఒక ఫోర్ ఫైవ్ బిలాంచుకుంటున్నానండి, తర్వాత చేద్దామని. ముద్దలన్నీ కట్టేసుకొని మనము, కానీ ముద్ద మాత్రం గట్టిగా ఉండొద్దండి, మంచిగా చేయితోని మనం అనుకోవాలి. ఇలా పూరీలాగా బెలాంచుకోవాలని చే బెలాంచుకొని పూరీలాగా దేవి వేసుకుంటే తీయ పూరీలు అంటారు మా పిల్లలైతే, కానీ బూరెలండి ఇవి. నేమో వచ్చేసి తీయ బూరెలు, బెల్లం బూరెలు. ఎల్లమ్మ నోముకి కూడా చేసుకుంటామండి మేము. ఇప్పుడు రాముల వారికి నేను నైవేద్యం ఎక్కిద్దామని చేసుకుంటాను. ఒక దిక్కు అన్నం ఉడుకుతున్నది, పులిహోర కలుపుకోవాలి. అయిపోయిందండి బెల్లం బూరెలు రెడీ. ఇలా చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటి వేయించుకొని పక్కకు పెట్టేసుకుంటున్నానండి. బెల్లం బూరెలు చేయాలంటే చాలా ప్రాసెస్ అని అనుకుంటారు. ఆ పిండి తడుపులోనే ఉంటుందండి మొత్తం అంతా. ఎలానైతే మనం పిండి తడుపుకుంటామో దాన్ని బట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు. గట్టిగా వస్తే మాత్రం రావు. మెత్తగా పిండి మెత్తగా ఉండాలి, మృదుగా. మా పాప ఒక దిక్కు తురుముతుంది చూడండి పులిహోర కోసం. మా పాప కూడా హెల్ప్ చేస్తుందండి నాకు. మామిడికాయలు తెచ్చాను, మామిడికాయ పులిహోర చేసుకోవడానికి పాపతోని తురిమిస్తున్నాను. ప్ర ఏమైనా కానీ బుక్స్ కూడా పట్టుకోవద్దు కదండి, కొంచెం పని కూడా నేర్చుకోవాలి ఆడపిల్లలు. అదే చెప్తున్నాను నేను. పులిహోరకి తాలిపేస్తున్నాను. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలా అన్నీ వేసేసుకొని మామిడికాయ తురుముకున్నది దీంట్లో వేసేసుకోవాలండి. కొంచెం పచ్చి వాసన పోయేసరికి మనం వేయించుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని పచ్చివాసన అంతా పోవాలండి. తురుముకున్నానండి చూడండి, ఒక్క మామిడికాయ ఇంత అయిందండి. మామిడికాయ ఎంత తురుముకున్నాను. మొన్న ఉగాది రోజు చేశాను కానీ సరిపోలేదంట. మళ్ళా మా పిల్లలు అడిగితే దేవునికి నైవేద్యం కూడా ఎక్కియచ్చు, అలానే మనం కూడా తినొచ్చు కదా అని ఇట్లా పచ్చివాసన అంతా వే వెళ్ళిపోవాలండి మొత్తము. పచ్చిది వాసన ఉండొద్దు. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలంతే. వేసుకున్నాక అన్నం వండిన దాంట్లో కలిపేసుకోవాలండి. మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఏదైనా కానీ చేస్తేనే కదండి, చెయ్యకపోతే మా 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 పాపకు చెప్తున్నాను ఇలా చెయ్యాలి, ఇలా ఇలా నేర్చుకోవాలి అని. పిల్లలకి చెప్తుంటేనే తెలుస్తుంది కదా, మాకు రాదు అంటే రాదు. ఏదైనా కానీ దగ్గరికి ఏం చూపించి మరీ నేను వేస్తున్నానండి. మీకు కూడా మీకు ఎలా చెప్తున్నానో మా పాపకు కూడా చెప్పి చూపిస్తున్నాను. ఇలా మొత్తం పచ్చివాసన అంతా వే వెళ్ళిపోవాలి. కలుపుకుంటున్నాను చూడండి, అన్నం వేసుకొని ఇట్లా కలిపేసుకోవాలండి. మనము చెంచాతో కలిపితే అంత స పట్టదండి అన్నానికి. అందుకే నేను హ్యాండ్తోనే కలుపుదామని చూస్తున్నాను, కానీ వేడిగా ఉంది అన్నం అంతా. అంతా మొత్తం ఇలా కలిపేసుకొని పులిహోర రెడీ చేసుకుంటున్నానండి. సేమ్ నిమ్మకాయ పులిహోర ఎట్లనో మామిడికాయ కూడా అంతేనండి. ఇంకోటి మామిడికాయ దొరకకపోతే కూడా మనం మామిడికాయ ఉప్పు వేసుకొని పెట్టుకోవచ్చండి. మామిడికాయ కూడా ఇట్లా తురుముకొని ఒక జార్లో పెట్టుకున్నామంటే మనం ఎప్పుడంటే అప్పుడు ఈ సమ్మర్లోనే కాకుండా ఎప్పుడు మామిడికాయ పప్పు తినాలన్నా తినొచ్చు, మామిడికాయ పులిహోర అన్నా చేసుకోవచ్చు. ఏం లేదండి, అది మామిడికాయలు తురుముకొని దానికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దేవునికి నైవేద్యం ఎక్కిస్తున్నానండి, తొందరగా గుడికి వెళ్ళాలి కదా, అందుకే నైవేద్యం ఎక్కించేసుకొని గుడికి కూడా వెళ్ళాలి. గుడి దగ్గర కళ్యాణం అవుతుంది, సపోర్ట్ వస్తుంది మాకైతే. మా బాబు వెళ్ళి చూసి వచ్చారు. పిల్లలతోని రామ రామ స్మరణ చేయించుకుంటూ శ్రీరామ శ్రీరామ అని కూడా నేను రాపించానండి నూట ఎనిమిది సార్లు. చాలా మంచిదండి ఈరోజు అయితే, పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది వస్తుందంట. చూడండి పెళ్ళవుతుంది గుడి దగ్గర మాత్రం. ఇలా పందిరి వేశారు మా గుడి దగ్గర. ముత్యాలమ్మ నల్లపోచమ్మ టెంపుల్ ఉంది కదండి, అక్కడికే వెళ్ళాము, అక్కడే చేస్తారు. ప్రతి సంవత్సరం చేస్తారండి. ఇలా విగ్రహాలు పెట్టి రాముల వారి కళ్యాణం జరుగుతున్నది. చాలా రష్ ఉన్నారండి గుడిలో మాత్రము. నేను వీడియో తీయలేకపోయినానంత. ఇంటికి వచ్చేసామండి. ఇక ఇంటికి వచ్చి భోజనాలు చేసుకునే వరకు టూ అయ్యిందండి. వంకాయ కూర వండాను ఈరోజు, పిల్లలకి అన్నం పెడుతున్నానండి. పులిహోర నైవేద్యం అయితే ఏవైతే ఎక్కించుకున్నామో అవి బూరెలు అందరికీ పెట్టి, నేను పెట్టేదాకా తినరండి.
ఈరోజు శ్రీరామనవమి ఇలా జరిగిందండి. మా గుడిలో మాత్రం నేను మొత్తం ఫుల్గా వీడియో తీయలేకపోయినాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. శ్రీరామ అని రామనామ విశిష్టత తెలుసా అండి? చాలామందికి తెలిసే ఉంటుంది, నాకు తెలిసింది మాత్రం చెప్తున్నాను. శ్రీరామ అని అన్ అన్నంత మాత్రాన ఆ త్రిమూర్తిని స్మరించినంట నేనంటానండి. త్రిమూర్తి స్వ త్రిమూర్తులని స్మరించినట్లంట. మా శ్రీరామనవమి ఇలా జరిగింది ఈరోజు మాత్రం. అందరూ బాగుండాలి, అందులో మేముండాలండి. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరామే సహస్రనామ తత్తుల్యం రామనామ వననని. జై శ్రీరామ్. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలండి.